గారికి నలభై ఏడు సర్వే నంబర్ ఆక్రమించిన అక్రమార్కులను వెంటనే, నలభై ఏడు సర్వే నంబర్లో ఆక్రమించుకున్న దళితుల స్థలాలు వెంటనే, దళితులను ఆక్రమించిన స్థలాలను వెంటనే అరెస్టు చేయాలి. దళిత స్థలాలను
దళితులకు రెండు వందల నలభై తొమ్మిది మందికి ఇక్కడ పట్టాలు ఇచ్చింటే దౌర్జన్యంగా లింగమయ్య అనే అతను ఇంకొక అతను ఒక నలుగురు కలిసి దౌర్జన్యంగా వెంచర్ వేసుకున్నారు సార్. ఇక్కడ
అంటే ఇప్పుడు ఏ
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకులు ఎంతోమంది జాతి కోసం సేవలు చేసే వాళ్ళు, ప్రజల ప్రజల కోసం పాటుపడే నాయకుల కోసము ఇక్కడ మా అందరికీ దళితులకు మేము ఇక్కడ స్థలాలకు పంపిణీ చేయడం జరిగింది పట్టాలు. దాంట్లో దౌర్జన్యంగా కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు వచ్చి మా పైన దా దాడులకు తెగబడి ఇక్కడ వెంచర్లు వేసి మమ్మల్ని దౌర్జన్యంగా తొలగించుకో మమ్మల్ని తొలగించి అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్లో స వాళ్ళ సహకారంతో మమ్మల్ని ఇక్కడి నుంచి పక్కకు పారితోలే విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ వెంచర్ వేయడానికి సిద్ధపడి ఇక్కడ తిరుగుతున్నారు సార్.
అనంతపురం జిల్లా కురుగుంట గ్రామంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు నలభై ఏడు సర్వే నంబర్ ఒకటి, నలభై ఏడు సర్వే నంబర్ మూడు మరియు నలభై ఏడు సర్వే నంబర్ మూడు బిలోన రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి రెండు వేల పదిలో అప్పటి ప్రభుత్వం, అప్పటి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అప్పటి ఎంఆర్ఓ గారు రామకృష్ణారెడ్డి గారు రెండు వందల తొంభై డెబ్బై తొమ్మిది పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన క్రమంలో మేము వెంటనే ఆర్డీటీ వాళ్ళని అప్రోచ్ అయ్యాం. మాంచు సార్ గారు, మీరు ఏటీఎల్ పోయి కెనరా బ్యాంక్లో డబ్బులు కట్టండి, డిపాజిట్ మేము తప్పకుండా కట్టిస్తామని చెప్పారు. దాంట్లో భాగంగానే మేము మరి ఏటీఎల్ గారికి చెప్పి మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు మేము ఆర్డీటీకి డిపాజిట్ కట్టాము. వాళ్ళు ఇండ్లు కడతామని దానికి ఆలస్యమైంది. ఈ ఆలస్యమైన క్రమంలోన నాకు రెండు వేల పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవైలోన దాసు వాళ్ళకి ఇచ్చిన నలభై ఏడు సర్వే నంబర్ పట్టాలు క్యాన్సిల్ చేసినారని సూచాయిగా తెలిసింది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర. ఏమి నాకేమి అసలు నాకు నోటీస్ ఇవ్వలేదు, నా సంతకం కూడా తీసుకోలేదు, మావి ఎట్లా క్యాన్సిల్ చేస్తారని చెప్పని విశ్వాసం లేని మనిషి రామకృష్ణారెడ్డి గారు, ఎంఆర్ఓ రామకృష్ణారెడ్డి గారు మాకు పట్టాలు ఇచ్చారు, ఇచ్చినాక క్యాన్సిల్ చేసినామని చెప్తున్నాడు. ఆయనకి మేము సాయం చేసినాము, ఏమి మాకు సాయం చేసినాడే మేము సాయం చేసినాము. అయినా అంత పెద్ద ఇష్యూ నుంచి బయటపడేసి మేము ఎంఆర్ఓ గారిని తాడ్పత్రిలో వచ్చి అంత చెప్తే మనం సేవ్ చేసినాము. ఆయన విశ్వాసం లేకోకుండా మాకే అన్యాయం చేసిపోయినారని తెలుస్తుంది. ఇప్పుడు ఈ క్రమంలోనే మరి నోటీసు ఇవ్వకుండా చేసినారని మేము వెంటనే హైకోర్టును అప్రోచ్ అయ్యాం.
హైకోర్టు ద్వారా రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి సంబంధించిన ఆధార్ కార్డులు, రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి సంబంధించిన పట్టాలు హైకోర్టు సమర్పించాం. దాంట్లోన ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు శ్రీరామ్, ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు శ్రీరామ్ ఇది రైట్ రైల్గా ఉంది సార్, కరెక్ట్గా ఉంది, మాకు దీని మీద మేమేం వాదించేది లేదంటేనే వెంటనే మరి జడ్జి గారు మాకు అనుకూలంగా తీర్పిచ్చారు. దీంట్లోనే రెండో పేజీలోనే క్లా క్లారిటీగా క్లియర్గా ఉందని నిన్న మొన్న మరి డిఎస్పి వెంకట శివారెడ్డి గారు కూడా సిఐ గారికి గట్టిగా చెప్పారు. వాళ్ళకి కోర్టు ఆర్డర్ ఉంది, నువ్వు ఎట్లా పోలీసులను పంపించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పని ఆయన్ని తిట్టాడు సిఐ గారిని. కా కాలక్రమంలోన ఎప్పుడైతే మాకు హైకోర్టు ఆర్డర్ వచ్చిందో, ఎప్పుడైతే మాకు సర్వే చేయాలని మేము వెంటబడ్డామో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక వంద సార్లు తహసీల్దార్ దగ్గరికి నలుగురు తహసీల్దార్లు మారారు. ఆ తర్వాత ఇద్దరు ఆర్డీఓలు మారారు, గుణభూషణ్ రెడ్డి మారాడు మరియు మధుసూదన్ గురు మారారు. వాళ్ళ దగ్గరికి ఒక పది ఇరవై సార్లు వాళ్ళ దగ్గరికి తిరిగాను. లాస్ట్కి చివరకు నాలుగు పది అక్టోబరు నాలుగో తేదీ పదో నెలలోన మేము ఆర్డీఓ ఆఫీస్ని బంద్ చేసాం. తాడిపత్రిలో ఉన్న ఆర్డీఓ గారు అయ్యా నేను వస్తాను ఇప్పుడు మీకు కొలిపిస్తానని చెప్పని వచ్చినారు. తహసీల్దార్ గారు వచ్చినారు, జిల్లా సర్వేయర్ గారు వచ్చినారు, మండల సర్వేయర్ గారు వచ్చినారు. మరి ఆర్డీఓ గారు కూడా తహసీల్దార్ ఆర్డీఓ ఇంతకు ముందు కూడా చూశారు. ఇది కలెక్టర్ గవర్నమెంట్ స్థలము ఖాళీగా ఉంది, ఇంతకుముందు దీంట్లోనే పట్టాలు ఇచ్చినట్లున్నారు, ఖాళీ ఉందని చెప్పని జిల్లా సర్వేరు, మండల సర్వేరు, సచివాలయం సర్వేరు అశోక్ కదా ఓల్పతి అశోక్, వీళ్ళు ఆల్రెడీగా ఏయ్ రాండి ఇక్కడ మీరు ఏం ఆడ పంచాయతీ పెట్టినాను.
అక్రమాలకు పాల్పడిన వారిని వెంటనే, దళితులకి ఇంటి పట్టాలు ఇచ్చిన అక్రమాలకు పాల్పడిన వారిని వెంటనే, నలభై ఒకటి సర్వే నెంబర్లో దళితులకు ఇచ్చిన పట్టాలు పట్టాలను ఆక్రమించుకున్న వారిని వెంటనే. రా.